హాయ్ అండి, నమస్తే. ఈరోజు అయితే మార్నింగ్ మేము బీట్రూట్ క్యారెట్ జ్యూస్ చేసామండి. ఈ జ్యూస్ కోసం ముందుగా బీట్రూట్ని క్యారెట్ని అయితే తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని పైన పీల్ తీసేసి శుభ్రంగా క్లీన్ చేసి కట్ చేసుకున్నామండి. ఈ బీట్రూట్ జ్యూస్ని ప్రతిరోజు తాగటం వల్ల, నెల రోజుల పాటు డైలీ తీసుకోవటం వల్ల రక్తహీనత తగ్గుతుంది తగ్గుతుంది ఎన్నో పోషకాలు ఉన్న పోషకాలు ఉన్న ఈ జ్యూస్ని రోజు తాగటం వల్ల తాగటం వల్ల రోజంతా చాలా చాలా రోజంతా అయితే చాలా ఎనర్జెటిక్ ఎనర్జెటిక్గా అయితే ఉంటారండి. బీట్రూట్ని ప్రతిరోజు ఉదయాన్నే తీసుకోవటం ఉదయాన్నే తీసుకోవటం వల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించి హార్ట్కి అయితే రక్త ప్రసరణ జరిగేటట్టు చేస్తుందండి. కిడ్నీ స్టోన్స్ ఉన్నారు లో లో కిడ్నీ స్టోన్స్ ఉన్నవాళ్ళు, లో బీపీ ఉన్నవాళ్ళు బీట్రూట్ని అవాయిడ్ చేయటమే మంచిది. క్యారెట్ని ప్రతిరోజు ఆహారంలో లో కానీ జ్యూస్లో కానీ ఏదో విధంగా ప్రతిరోజు తీసుకోవటం వల్ల అయితే క్యారెట్ క్యారెట్లో ఉండేటువంటి బీటా కెరోటిన్ వల్ల అయితే బీటా కెరోటిన్ వల్ల కంటి చూపునైతే మెరుగుపరుస్తుంది. ఏబీసీ జ్యూస్ని అయితే ఈ ఈ విధంగా తయారు చేసుకుని కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే నిమ్మరసం యాడ్ చేయలేదండి. నిమ్మరసం వల్ల కూడా సి విటమిన్ ఉంటుంది, ఇమ్యూనిటీ పవర్ పెంచుతుంది. సో ఇదండి ఈరోజు అయితే వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని మా ఛానల్ని ముందుకు నడిపించాలని కోరుకుంటున్నానండి. అంతే.